హాయ్ హలో అందరికీ, welcome back to our channel Anvi and Nishvi vlog. ఈ రోజు మన వ్లాగ్లో మాత్రం మీరు తెలంగాణలో జరిగే ఒక సంబరమైన ముచ్చట గాజుల పండగ చూడబోతున్నారు. ఇదైతే నేను ఉగాది రోజు తీసిన వ్లాగ్. నాకు అప్పటి నుంచి చాలా సిక్ ఉండి నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను.
నాకేమో చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఈమెమో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ టైంలో లేసింది. లేవగానే ఆ టెంపుల్ కనిపిస్తుంటుంది.
ఆ రోజు ఉగాది పండగ. నేనైతే ఎంతో ఎగ్జైట్మెంట్తో వ్లాగ్ తీద్దామని చెప్పి మార్నింగ్ 5కే లేసాను. అండ్ పనులన్నీ అవ్వాలి కదా అని చెప్పి నాకంటే ముందుగా అయితే మా చిన్న పాప అయితే లేచింది. ఆమె ఎప్పుడు ఏ టైం అయినా పడుకొని పొద్దున మాత్రం 4కి 5కి అయితే లేస్తుంది ఖచ్చితంగా. అయితే మార్నింగ్ 5 o'clockకి ఇంట్లో ఎవ్వరు లేవలేదు, ఒక చిన్నారి నేను మాత్రం లేసాము. తను అప్పుడు లేసి ఆట పెడుతుంది. ఇటు రా అంటే రావట్లేదు, రాకుండా ఇంకా నవ్వుతుంది అక్కడ ఉండి. నేనేమో ఇటు సైడ్ రా ఇటు సైడ్ రా అని పిలుస్తున్నా.
పొద్దు పొద్దున్నే ఆ బోసి నవ్వును చూసి అయితే మురిసిపోతున్నా. ఎంత క్యూట్గా నవ్వుతుందో కదా చూడండి.
మా నిష్వి లేవదేమో అన్ని పనులు తొందరగానే అయిపోతాయని అనుకున్నా, కాకపోతే తనైతే లేచింది. చూడండి ఎంత చీకటిగా ఉందో బయట మాత్రము. నేను అప్పుడే డోర్ తీసుకొని బయటకు వచ్చి ఇక బయట పనులు స్టార్ట్ చేద్దామని వచ్చేసిన. మొత్తం చీకటే ఉంది. ఇక్కడ కొంచెం సేపు తనని ఆడిపించేసి ఇక కిందకి దింపి నేనైతే ఊడదామని చెప్పి ఊడుస్తున్నాను. ఉగాది రోజు అంటే ఇది ఆల్మోస్ట్ శ్రీరామనవమి అయిపోయింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారేంటి అనుకోవచ్చు. కాకపోతే అస్సలు చెప్పాను కదా సిక్ అయిపోయినా మొత్తము. ఆ 1 వీక్ అసలు ఏం పని చేయలేకపోయినా, మొత్తం టైట్నెస్, కాళ్ళు గుంజడము, ఏ చిన్న పని కూడా చేయలేకపోయినా అన్నట్టు. ఎందుకో తెలియదు కానీ మొత్తం నీరసం అయిపోయింది. ఫీవర్ రావడము, హాస్పిటల్కి వెళ్ళి అన్ని చెకప్స్ అవి కూడా అయినాయి. మనం ఏది చేయాలన్నా మన ఆరోగ్యం అయితే ఫస్ట్ సహకరించాలి కదా. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం, ఏ పని అయినా సరే. ఫస్ట్ అయితే కావాల్సింది మనకి హెల్త్. ఇక్కడ నేను కోడిని, మాకు కోళ్ళు ఉంటాయి, ఇది ఒకటే కోడి, దానికి ఒక 12 పిల్లలు అయితే ఉన్నాయి. దాన్ని విప్పేశాను. మా పాప ఆడుతుంది ఇంకా వాటితోని. ఇంకా ఇక్కడ చల్లుదామని చెప్పి వచ్చిన. ఈ పనులైతే నేను డైలీ చేయను, ఇదైతే మా అత్తమ్మ చేస్తుంది రోజు పొద్దున్న లేసి తనే ఊడ్చి చల్లుతుంది. నేను పిల్లల్ని పట్టుకొని పైనుండి మిగిలిన పనులు చేస్తుంటా. కాకపోతే ఏంటంటే ఈరోజు ముగ్గు మంచిగా కొంచెం నీట్గా ముగ్గేద్దామని చెప్పి నేనే లేసి చేస్తున్నాను. పండగ రోజు కదా, బాగుంటుంది ముగ్గు అలా వేసుకోవడం నాకు ఇష్టం. అప్పటికే మా అత్తమ్మ కూడా లేచి పైన చేసే పనులు తను కూడా చేస్తుంది. నేను ముగ్గు వేస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చిన. నేను ట్రైపాడ్ తెచ్చుకొని ఇక్కడ వీడియో రికార్డ్ చేసుకుందామని పెట్టుకుంటే మా మామయ్య అదేదో అవసరం లేని స్టాండ్ అనుకొని చెప్పి తీసుకొని వెళ్ళి మళ్ళీ పైన పెట్టాడు. సో ఆ ముగ్గేయడం మాత్రం రికార్డ్ చేయలేదు, మొత్తం వేసిన తర్వాత పెట్టుకున్నా. అప్పటికే లేట్ అయింది, సన్ రైజ్ కూడా అయింది. ఇంకా పెద్ద వాకిలి ఉన్నా కూడా చిన్న ముగ్గుతో సరిపెట్టుకున్నా. చాలా పెద్దది వేద్దాం అనుకున్నా
కానీ సింపుల్గా ఇలా వేసేసా. బాగుందా ముగ్గు? నచ్చితే కామెంట్ చేయండి.
ఇదైతే మా ఇంటి ముందు నుంచి వ్యూ. అక్కడ బాల్కనీలో మా మామయ్య మా చిన్న పాపను ఆడిపిస్తున్నారు. మంచాలో మా Anvi అండ్ Nishvi ఇద్దరు ఉండి ఆడిపిస్తున్నారు. నేను ఇక్కడ కింద ముగ్గు వేస్తుంటే మామయ్య పట్టుకొని ఉన్నారు అన్నట్టు. అక్కడ నుంచి పిలుస్తున్నారు మమ్మీ చూడు మమ్మీ చూడు అని. చిన్నారి కూడా దా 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 అని నన్ను అంటుంది. మా మామయ్య చెప్తుంటే పిలుస్తుంది అక్కడ. నాకు మాత్రం పొద్దున్న లేవంగానే హెల్ప్ అయితే ఉంటుంది కంపల్సరీగా. నేను ఏ పని చేసినా కూడా నాకు మా మామయ్య మా అత్తమ్మ ఇద్దరు పట్టుకుంటారు.
మోస్ట్లీ మా మామయ్య దగ్గర మా చిన్న చిన్న పాప అయితే ఎక్కువ ఉంటుంది, తను మంచిగా ఆడిపిస్తాడు. తాత తాత తనకి అమ్మ కూడా అవసరం లేదు, తాత ఒక్కడు ఉంటే చాలు అన్నట్టు ఉంటుంది. పైనుంచి నా ముగ్గు అయితే ఇలా కనిపిస్తుంది, వీడియో తీసుకుంటున్నా. ఏదైనా మనకు నచ్చిన పని చేస్తే దాన్ని మళ్ళీ తిరిగి తిరిగి చూసుకోవడం నాకైతే అలవాటు. ఇక్కడ మా మామయ్య వచ్చేసి మా ఇంటి వెనకాల తోటకూర చెట్లు బాగా మొలిసినాయి, వాటర్ అయితే కొడుతున్నాడు. తోటకూర, దానిమ్మ అండ్ కరివేపాక ఉన్న చిన్న స్థలమైనా కూడా చాలా చెట్లు అయితే పెట్టుకున్నాం మేము. ఇంటి ముందు కూడా చాలా ఎక్కువ గ్రీనరీగానే ఉంటుంది. ఇంకా ఇది అయ్యేసరికి ఆల్మోస్ట్ మార్నింగ్ 8, 8:30 అలా అయింది. ఇంకా మా Anvi వచ్చి పాలు కావాలి అని అంటే నేను మాకు ఇక్కడ బర్రె పాలే తీసుకుంటాము. మా ఇంటి చుట్టూ మొత్తం ఫామ్సే ఉంటాయి, అక్కడైతే తీసుకుంటాం బర్రె పాలు. తనకి పాలు పెట్టేసి మేము టీ పెట్టుకొని తాగినాం.
కొనుక్కొని వచ్చింది మా అత్తమ్మ.
తాగి ఇంకా నేనైతే స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యొచ్చిన. పూజ చేయాలి ఇప్పుడు మెయిన్గా, ఇంకా ఉగాది పూజ అయితే స్టార్ట్ చేయాలి. సో వీడియో తమ్నేలో చూసారు కదా గాజులు పెట్టడం, దానికైతే నేను వెళ్ళాలన్నట్టు. రీసెంట్గా మా మరదలు పెళ్ళైంది కదా, తనకి నేను గాజులు వేయాలి. అండ్ నాకు మా ఆడబిడ్డ వచ్చి గాజులు వేస్తాంది. తను కూడా కాల్ చేసి ఉండే అన్నమాట, పొద్దున వస్తున్నా అని చెప్పి. నేను ఇక ఈ పనులు అయితే అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దామని చూస్తున్నా. ఇక్కడ పూజకి పూలైతే రెడీ చేసుకున్నా. అండ్ మామిడాకులు తెచ్చారు మా మామయ్య, అవి కూడా తీసుకొని వచ్చి తోరణాలుగా కట్టేశాను. Anvi ఒక సైడు నేను ఒక సైడ్ వెళ్ళేది ఉండే అన్నట్టు, ఇద్దరిని క్యారీ చేయడం నాకు కష్టం అని చెప్పి నేను Anviని మా అక్క వాళ్ళతో పంపిస్తున్నా. సో ఇక్కడైతే తనకి పెరుగన్నం తినిపిస్తున్నా పోవడానికి. తను ట్రైన్లో వెళ్తుంది, నేనైతే బస్సులో వెళ్ళాలి. తనకు తినిపించేసి స్టార్ట్ అయిదామని చూస్తున్నా. ఇంకా స్టార్ట్ అయిపోయినా ఇక్కడైతే. అత్తమ్మ ఉండి పండగ పూట తినకుండా వెళ్తావా అని చెప్పి భక్షాలను పచ్చడి చేసేసరికి చాలా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అవన్నీ తిని నేను బయలుదేరేసరికి నైట్ అయితే అయింది. ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 7 అయింది. పాపం తను పొద్దున్న నుంచి వెయిట్ చేస్తుందంట. తినే మా ఆడపడుచు, మా మేనత్త బిడ్డ, తను నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి గాజులు అయితే పెట్టడానికి వచ్చిందన్నమాట. ఇంకా గాజులు 5 డజన్ల గాజులు, జాకెట్ పీసు అండ్ టవలు, మనకి బొట్ స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి, అలాగే కోన్, అలాగే నెయిల్ పాలిష్ ఇవన్నీ ఇస్తున్నారు గాజులు పెట్టడము. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అండ్ ఎంతమంది పెట్టించుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఈ 1 వీక్లో విన్నాను. ఈ 1 వీక్లోనే నేను వేయించుకున్నా కూడా ఆల్రెడీ నేను మా మరదలకి కూడా వేశాను. చాలా హ్యాపీ అనిపించింది ఈ రిచువల్స్ అన్నీ చూస్తుంటే. యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకోవాలి ఇవన్నీ. ఏంటంటే మనకు ఎప్పుడు మనము ఈ అమ్మాయిని అయితే నేను మళ్ళీ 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 కలవను, తను ఎప్పటికీ రాదు కూడా. ఏదైనా పెళ్ళిళ్ళో లేకపోతే ఏదైనా మ్యాండేటరీ ఫెస్టివల్స్ అయితేనే కలుస్తాం కదా. సో తను ఇట్లా వచ్చి వేయడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది అండ్ నేను ఫుల్ హ్యాపీ. అండ్ తినైతే మా బాబాయ్ కూతురు, నాకు అక్క అవుతుంది. మా మరదలకి పెట్టడానికి అని చెప్పి గాజులు వేయడానికి వచ్చింది. అదేంటో కానీ మా మరదలకి నేనే వేసిన, మా ఈ అక్క వేసింది, ఇంకొక మా సిస్టర్ వేసింది, మొత్తం ఆమె చేయికి పట్టకుండా అయిపోయే గాజులు అయితే మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ వేయించుకోవాల్సి వచ్చింది.
చాలా బాగున్నాయి కదా ఈ పద్ధతులన్నీ వింటుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అయినా నేనైతే. తను మా ఆడబిడ్డ వచ్చేయడం, నాకు ఆడపడుచులు లేరు అన్నట్టు మా ఆయన సైడు. సో తను నేను వేస్తా అని చెప్పి కాల్ చేసినాక ఫుల్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది.
అరే మన కోసం కూడా ఒకరు వచ్చారు, మనం కూడా గాజులు వేయించుకున్నాం అన్న ఫీలింగ్ అయితే వేరే ఉండే అసలు.
ఆడపడుచులు వదినకు వేయడం, అలాగే అమ్మమ్మలు ఎవరైనా ఉంటే వాళ్ళ మనవళ్ళకి లడ్డూలు పెట్టడం, మనవరాళ్ళకి గాజులు పెట్టడం అనేది ఈ తెలంగాణలో బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఈ ఉగాది ముందైతే చాలా అంటే చాలా మంది వేసుకున్నారు, చాలా మంది జర్నీస్ చేశారు. నేనైతే చాలా విన్నాను కూడా. ఇక్కడ నేను వేస్తున్నాను. ఫస్ట్ టైం నేనైతే ఈ రిచువల్స్ అన్నీ చేయడం అన్నట్టు.
నేనైతే
నేనైతే ఫస్ట్ బస్ దిగగానే వెళ్ళి 5 డజన్ల గాజులు అండ్ వాటికి కావాల్సిన అన్ని అయితే తీసుకున్నాను, తీసుకొని వచ్చాను. వచ్చేసరికి ఈ అమ్మాయి అయితే మంచి చీర కట్టుకొని రెడీ అయిపోయి ఉంది. ఇంకా వచ్చినాక ఇదే స్టార్ట్ చేసాం అందరం, ఒకరి తర్వాత ఒకరం చేసేసరికి ఆల్మోస్ట్ 8:30 9 అయింది. మా ఆడపడుచు అయితే వెళ్ళిపోయింది, తనకి బస్సులు దొరకవు, వేరే ఊరికి వెళ్ళాలని చెప్పి తను వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే కంటిన్యూ చేసాము. ఈ గాజులు ఎప్పుడు వేసుకుంటాం, పెళ్ళప్పుడు వేసుకుంటాం కదా. అండ్ పెళ్లి తర్వాత నేనైతే నా చేతి నిండా గాజులు ఇప్పుడే వేసుకున్నాను. చాలా నేనైతే 3 డేస్ వరకు ఆ గాజులు తీయలేదు, ఎందుకో ముచ్చటేసింది ఆ గాజులు చూస్తే, అట్లనే ఉంచుకొని ఉన్నా. తెలిసిన వాళ్ళు ఎవరైనా పలకరించినా కూడా ఏమంటున్నారంటే, ఓ గాజులు వేసుకోవడానికి వచ్చినావా అని అడుగుతున్నారు. నేను షార్ట్స్లలో కూడా అప్లోడ్ చేసా. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చి మా Anviకి అండ్ Nishviకి పెట్టారు గాజులు, అమ్మమ్మలు గాజులు పెట్టడం అని చెప్పి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఉగాది వరకు లాస్ట్ అంటే నేనైతే హడావిడిగా వచ్చాను అనమాట. కాకపోతే ఏంటంటే తర్వాత కూడా వేసుకోవచ్చు, ఉగాది తర్వాత కూడా వేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఇవన్నీ ఏంటంటే రిలేషన్షిప్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నట్టు నేనైతే అదే నమ్ముతా. ఎందుకంటే మనము ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాం, ఇలాంటి వాటికి కలిసి ఇంకొంచెం హ్యాపీనెస్ అనేది పెంచుకుంటే ఇంకా మంచిది కదా, మన బాండ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. నేనైతే పెళ్లి తర్వాత చూసిన ఈ అమ్మాయిని, పెళ్ళప్పుడు చూసినా మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా. ఇల్లు మొత్తం జనాలతోని పిల్లలతోని ఫుల్ సందడి సందడిగా ఉండే ఆ రోజు ఉగాది రోజు. మా అమ్మ వాళ్ళు మొత్తం ఫుల్ హ్యాపీ అయిపోయినారు. అందరు వచ్చి అంత సెలబ్రేట్ చేసుకున్నాం, పండగ సెలబ్రేట్ అయినట్టుంది, అలాగే ఇది కూడా అయింది. మా అమ్మ అయితే మా అక్క వాళ్ళ కొడుకులకి లడ్డూలు పెడుతుంది, తను అమ్మమ్మ వరుస అవుతుంది కాబట్టి లడ్డూలు పెడుతుంది అన్నట్టు. చూడండి ఎంత హ్యాపీ ఉన్నారో ఆ పిల్లలు కూడా. సో ఇలా పెట్టినందుకైతే మేము రిటర్న్గా బట్టలు అయితే పెట్టుకున్నాము. శారీస్ పెట్టింది మా మరదలు అండ్ నేను మా ఆడపడుచుకు కూడా శారీస్ పెట్టాను. అండ్ ఇక్కడ ఇదైతే అయిపోయింది. ఇంకా ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. Thank you all for watching video till the end. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching once again. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, ప్లీజ్ do subscribe.